Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
జగన్ కేసుతో మీకేం సంబంధం? రఘురామకు సుప్రీంకోర్టు ప్రశ్న. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్పై సుప్రీంకోర్టులో విచారిస్తున్న ధర్మాసనాన్ని మారుస్తూ రిజిస్ట్రీ కీలక నిర్ణయం తీసుకున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఎలాగైనా జైలుకు పంపాలని డిప్యూటీ స్పీకర్ పరితపిస్తున్నారు. రకరకాల కారణాలతో జగన్పై కోర్టుల్లో పిటిషన్లు వేస్తూ రఘురామ ఇబ్బంది పెట్టేందుకు పోరాడుతున్నారు. ఈ నేపథ్యంలో ys jagan బెయిల్ రద్దు చేయాలని, అలాగే విచారణ చేస్తున్న ధర్మాసనాన్ని మార్చాలని కోరుతూ సుప్రీంకోర్టులో రఘురామ పిటిషన్ వేశారు. ఇంతవరకు జగన్ కేసుల్ని justice Pankaj Mithal, justice Abhay S Oka ధర్మాసనం విచారించేది. అయితే 12 ఏళ్లుగా ట్రయల్ అడుగు కూడా ముందుకు పడలేదని రఘురామ తరఫు న్యాయవాది వాదించారు. ఈ నేపథ్యంలో రఘురామ కోరుకున్నట్లుగానే ధర్మాసనం మారడం విశేషం. Justice BV Nagarathna, justice Satish Chandra Sharma ధర్మాసనానికి మారుస్తూ సుప్రీంకోర్టు రిజిస్ట్రీ నిర్ణయం తీసుకున్నారు. ఇదే సందర్భంలో కేసుతో మీకేంటి సంబంధమని మారిన ధర్మాసనం నిలదీసింది. ఇది రాజకీయ పిటిషన్గా జగన్ తరఫు న్యాయవాది ముకుల్ రోహిత్కి ధర్మాసనం దృష్టికి తీసుకెళ్లారు. జగన్ కేసుల విచారణను హైకోర్టు పర్యవేక్షిస్తోందని సుప్రీంకోర్టుకు ముకుల్ విన్నవించారు. ట్రయల్ కోర్టులో ఇంకా డిశ్చార్జ్ పిటిషన్లు పెండింగ్లో ఉన్నాయని తెలిపారు. ఇదిలా ఉండగా సిబిఐ తరఫు సీనియర్ న్యాయవాది మరో కేసులో వాదనలు వినిపిస్తున్నందున వచ్చే వారానికి వాయిదా వేయాలని సిబిఐ తరఫు న్యాయవాది కోరారు. దీంతో కేసు విచారణను మరో వారానికి జస్టిస్ నాగరత్న, జస్టిస్ సతీష్ చంద్ర శర్మ ధర్మాసనం వాయిదా వేసింది.